Hi friends, welcome to my channel. మీకోసం రోజు మంచి మంచి చందమామ కథలు తీసుకొని వస్తుంటాను. ఇలాగే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి నన్ను ఆదరించండి. ఈరోజు నేను చెప్పబోయే కథ పేరు మతాబుల మతలబు. కథ చదివే ముందు మీరు నా వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి అని కోరుకుంటున్నాను. కథలోకి ఎంటర్ అయిదాం. ఇంకా మాధవయ్య గుమ్మంలో అడుగు పెట్టగానే చేతన చిన్న చిన్నయ్య వచ్చి, చూడండి తాతగారు, మా స్నేహితులంతా బోల్డు బోల్డు మతాబులు, చిచ్చుబుడ్లు, టపాసులు కొనుక్కుంటుంటే నాన్న ఈ ఏడు ఏమీ కొనరట. ఇప్పటి వరకు మేము చిన్నవాళ్ళమని కేవలం కాకర పువ్వొత్తులు మాత్రమే కొనేవారు. ఇప్పుడు పెద్దయ్యాం, పదేళ్ళు వచ్చాయి, మీరన్నా చెప్పరా తాతగారు అంటూ ఆయన కాళ్ళు చుట్టేసుకున్నారు. వాళ్ళమ్మ అనసూయమ్మ, ఉండండి రా, తాతగారిని లోపలికి రానివ్వండి, మీ పితరులు గుమ్మంతోనే మొదలుపెట్టేశారా అంటూ వారిని వారించింది. మాధవయ్య వారిద్దరినీ లోనికి తీసుకెళ్ళి, మీకు డబ్బులతో కొనక్కర్లేని డామ్ టపాసులు, అంటించకుండానే పూలు చిమ్మే చిచ్చుబుడ్లు, వెలిగించకుండానే వెలిగిపోయే వెండి తీగలు, ఇంకా చాలా చాలా మతాబులు చూపుతాను సరా అని వారికి పల్లె నుండి వాళ్ళ బామ్మ స్వయంగా చేసి పంపిన దీపావళి మిఠాయిలు అందించాడు. పిల్లలిద్దరూ మిఠాయిలు చేతికి అందగానే అన్నీ మరచి అవి తినడంలో సంతోషపడ్డారు. అమ్మ అనసూయ, ముందుగా అనుకున్నట్లే పిల్లలిద్దరినీ దీపావళికి నా వెంట తీసుకువెళ్ళనే వచ్చాను, మరునాడే తెచ్చి దింపుతాను అని చెప్పి ఆమె ముందుగానే సర్ది ఉంచిన వారి బట్టల సంచితో మాధవయ్య పిల్లలతో కారులో బయలుదేరాడు. కారు సాగగానే తాతగారు వెలిగించకుండానే వెలిగే వెండి తీగలు అని మొదలుపెట్టిన పిల్లలతో, ఆగండి ఆగండి ఆగండి, అంత తొందరైతే ఎలా, ఆ పని మీదే ఉన్నాగా, ముందుగా మీకు ఆ కథ చెప్పనా అంటూ కథ చెప్పసాగాడు అని మాధవయ్య అనగానే పిల్లలిద్దరూ, ఓ కథంటే మాకెంతో ఇష్టం, చెప్పండి తాతగారు అని సరదా పడ్డారు. అనగనగా ఒక గ్రామంలో సూర్యం అని మీలాంటి పిల్లవాడు ఉండేవాడు. వాడికి మీలా దీపావళి పండగ అంటే మహా సరదా. టపాకులు కాల్చడానికి ఎంతో ఇష్టపడేవాడు. వాళ్ళ నాన్న టపాసులు కొనమని మహాగోల పెట్టేవాడు. సూర్యం నాన్న టపాసులకు ధనం వృధా చేయరాదని, ఆ ధనంతో ఎవరికైనా పేదలకు సహాయం చేయాలని చెప్పేవాడు. టపాసులు కాల్చేటప్పుడు పెద్దవారు దగ్గరుండాలని కూడా చెప్పేవాడు. ఎందుకంటే ముఖ్యంగా పల్లెల్లో అన్నీ పూరిళ్ళే ఉండేవి. ఆ రోజుల్లో అసలు పండగంటే టపాసులు ఎందుకు కాలుస్తారో మీకు తెలుసా ప్రశ్నించాడు మాధవయ్య. పండగంటే పండగే, టపాసులు కాలిస్తే సరదాగా ఉంటుంది. మన ప్రపంచ కప్పు గెలిచినందుకు అందరూ టపాసులు కాల్చడం మేము టీవీలో చూశాం. ఎన్నికలు జరిగినప్పుడు గెలిచిన వారు టపాసులు కాల్చడము టీవీలో చూశాం. సంతోషం కలిగితే టపాసులు కాల్చారా ఏం అన్నారు చేతన చిన్మయ్య.
మరి దీపావళికి ఎందుకు టపాసులు కాలుస్తారో తెలుసా అని అడిగాడు. అదేమో, అందరూ కాలుస్తారు గనక మేము కాల్చాలని అనుకుంటున్నాం. ఇప్పటిదాకా మా నాన్న ఎప్పుడూ టపాసులు కొననే లేదు. ఎంతసేపు అమ్మ టీవీలో చూపడం తప్ప. మా నేస్తగాళ్ళంతా మేము వెయ్యి రూపాయలకు కాల్చాం అంటే మరొకరు మేము మూడు వేలకు కాల్చాం అంటారు. సరే, అసలు టపాసులు ఎందుకు కాల్చాలో ముందు తెలుసుకోండి. పూర్వం నరకాసురుడనే రాక్షసుడు దేవుడిని ప్రార్థించి తల్లి చేతులతో తప్ప చావులేని వరాలు పొంది ఆ వరగర్వంతో విర్రవీగి అందరినీ బాధించేవాడు. అంతా వెళ్ళి విష్ణుమూర్తిని అర్థించగా ఆయన వారికి అభయమిచ్చి కృష్ణుడుగా సత్యభామతో కలిసి వెళ్ళి ఆ నరకాసురుడిని సత్యభామ చేత వధింపజేస్తాడు. ఎందుకంటే ఆమె భూదేవి అవతారం. నరకాసురుని తల్లి భూదేవి. అది అతడికి తెలీదు. ప్రజలంతా అప్పటి వరకు ఆ నరకాసురుని భయంతో ఇళ్లలో దీపాలు సైతం పెట్టుకోక చీకటి ఇళ్లలోనే ఉండేవారట. నరకాసురుని మరణం తర్వాత ప్రజలంతా ఆనందంగా ఇండ్లలోనూ ఇండ్ల ముందు దీపాలు వెలిగించుకొని టపాసులు మతాబులు కాల్చుకుంటున్నారట. అయితే ఈ టపాసుల వలన వీలైనంత వరకు వాతావరణం దెబ్బ తినకుండా చూడటం మన కర్తవ్యం. మీకు ఇంకో విషయం విషయం తెలుసా? వేప నూనెకు ఆముదం, ఆవ నూనెకు కలిపి ఒత్తి వేసి దీపాలు వెలిగిస్తే అసలు దోమలే రావు. మరి ఇంకా ఎండు వేపాకులు, ఆవాలు, ఆవ ఆకులు కలిపి మంట వేస్తే ఆ పొగకు దోమలు పారిపోతాయి. బాగుంది తాత, మాకు తెలియనివి ఎన్నో చెప్పారు. మరైతే మా నాన్న ఎందుకని టపాసులు మతాబులు కొనడానికి ఇష్టపడటం లేదో మీరు చెప్పనే లేదు. ఇదిగో అక్కడికే వస్తున్నానర్రా. ఇందాక సూర్యం గురించి కథలు మొదలుపెట్టానా? ఓ మారేం ఓ మారేమైందంటే వాడు వాళ్ళ నాన్నకు తెలియకుండా స్నేహితుడు వాసు ఇంట్లో మతాబులు చుట్టడానికి బొగ్గు పొడి, సురేకారం, గంధకం ఇంకా కొన్ని రసాయనాలు తెచ్చి రహస్యంగా పని మొదలుపెట్టారు. అవి చుట్టడానికి కాగితం అవసరమై మరునాటికి ఆ పని వాయిదా వేసుకున్నారు. అవన్నీ దాచి వచ్చారు. ఆ రోజు రాత్రి సూర్యం పక్కింటి వారు పట్నం నుంచి తెచ్చిన అవ్వాయి చువ్వాయిలు కాలుస్తున్నప్పుడు ఒకటి వెళ్ళి పక్కనున్న వాడి స్నేహితుడు వాసు ఇంటి మీద పడటంతో ఆ ఇంట్లో వీళ్ళు దాచి ఉంచిన రసాయనాలు ఉండటం, అది పూరి ఇండ్లు కావడంతో అంటుకొని కళ్ళు లేని డెబ్బై ఏళ్ళ వాసుతాత బయటికి రాలేక చనిపోయాడు. అప్పటి నుండి సూర్యానికి టపాసులు కాల్చే దీపావళి అంటే భయం. అంతేకాక తమ తెలివి తక్కువ పని వల్ల వాసు తాత మరణించాడనే పాప భీతితో బాధపడుతుండేవాడు.
వాసు సైతం అలా ఆనాటి నుండి సూర్యంలా ఈ టపాసుల పండుగను మానేశాడు. ఆ ఇద్దరికీ మాత్రమే తాము చేసిన పని తెలుసు. పెద్దలకు తెలియకుండా చేయటం ఎంత ప్రమాదమో అర్థమై ఆనాటి నుండి అల్లరి చిల్లరితనం మానేసి చక్కగా చదువుకోసాగారు. తర్వాత కొన్నాళ్లకు వాసు మనస్సులో దాచుకోలేక తన తండ్రితో చెప్పి ఏడ్చాడు. వాసు తండ్రి అతడిని క్షమించాడు నిజం చెప్పినందుకు. ఆపై వారిద్దరూ ఎప్పుడూ దీపావళి మతాబులు కాల్చనే లేదు. ఆ వాసే మీ నాన్న వాసుదేవరావు అని మీరీపాటికే గ్రహించారనుకుంటాను. మీకిప్పుడు మతాబుల వలన జరిగే ప్రమాదం అర్థమైందనుకుంటాను అన్నారు మాధవయ్య. ఇలా వారు మాట్లాడుతుండగా కారు ఒక మురికి కాలువ వద్దకు రాగానే గోపి కారు ఆపి అని మా కారు ఆపు అని మాధవయ్య కారు దిగి పిల్లలిద్దరినీ దింపి ఒక చెట్టు కిందకు చేరి, నరసింహం, నారాయణ రండి, వారిద్దరినీ తీసుకురండి అని కేక వేయగానే అరవై ఏళ్ళ నరసింహ వస్తున్నానయ్యా అంటూ ముప్పై మంది పిల్లలను తీసుకువచ్చాడు. పిల్లలిద్దరూ వారిని పలకరించి చూశారు. నిక్కర్లున్న వారికి చొక్కాలు లేవు, చొక్కాలున్న వారికి నిక్కర్లు లేవు. ఆడపిల్లలు సైతం చిరిగిన గౌన్లతో చింపిరి జుట్టుతో విచారంగా ఉన్నారు. వారిని చూసి పిల్లలిద్దరూ తమ బట్టల వంక చూసుకొని ముఖాముఖాలుగా చూసుకున్నారు. ప్రతి పండక్కి తమ స్నేహితులతో పోల్చుకొని ఇంకా ఖరీదైన బట్టలు కొనలేదని అమ్మతో జగడమాడటం గుర్తు వచ్చి వారికి సిగ్గేసింది. మాధవయ్య కారులోని సంచీలన్నీ గోపి దింపగా వాటిలోంచి కొత్త చొక్కాలు, నిక్కర్లు, గౌన్లు, పరికిణీలు తీసి పిల్లల చేత వారందరికీ ఇప్పించాడు. అవన్నీ వారు ధరించాక అందరికీ తల నూనెలు రాయించి దువ్వించి వారిని వరుసల్లో నిలిపి చాలా ఫోటోలు తీశారు. అందరికీ మిఠాయిలు, పండ్లు పంచగా అవి తింటున్న వారి వెలిగే ముఖాలు చూపి, ఇవిగో వెలిగించకనే వెలిగే వెండి తీగలు, మండించకనే మండే మతాబులు, కాల్చకుండానే కాలే కాకర పువ్వొత్తులు, పూలు చిమ్మే చిచ్చుబుడ్లు చూస్తున్నారా, మీకు నచ్చాయా అని అడిగాడు. పిల్లలు తాత చేతులు పట్టుకుని, తాతగారు, ఇక మేమెప్పుడూ ప్రతి పండక్కి కొత్త బట్టలు, దీపావళికి మతాబులు అడగనే అడగం. అమ్మా నాన్నలను ఇబ్బంది పెట్టం. ఆ డబ్బంతా మా కిడ్డీ బ్యాంకులో దాచి ఇక్కడ ఈ మతాబులు కాకర పువ్వొత్తులే చూస్తాం, సరేనా? చాలా కృతజ్ఞతలు తాతగారు, మాకి మంచి మతాబులు చూపినందుకు అన్నారు ఆనందంగా పిల్లలిద్దరూ. కథ సమాప్తం. కథ నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you.
ఇప్పుడు చెప్పబోయే కథ పేరు స్వార్థజీవి. వర్షాలు కురవక కరువు ఏర్పడటంతో రాజ్యంలో పరిపాలన గాడిలో పెట్టడానికి సర్వశక్తులు ఒడ్డసాగాడు రాజు విక్రమకేతుడు. తాత్కాలిక నివారణోపాయాలతో ప్రజలకు సాయం అందిస్తున్నా ప్రజల్లో అసంతృప్తి ఇంకా మిగిలే ఉంది. రోజులు గడుస్తున్న కొద్దీ ఖజానా ఖాళీ అవ్వసాగింది. ఇప్పుడు రాజ్యంపైకి కొత్త సమస్య వచ్చి పడింది. రాజ్య పొలిమేరల్లో ఉన్న అడవుల్లో క్రూరమృగాలు విచ్చలవిడిగా తిరుగుతూ ప్రజల్ని భయభ్రాంతులకు గురి చేస్తున్నాయి. అటవీ సంపద వినియోగించుకునే ప్రజలు అడవుల వైపు పోవడానికే భయపడుతున్నారు. ప్రజల విజ్ఞప్తి మేరకు క్రూరమృగాల సంహారానికి ప్రత్యేక దళాలు నియమించాలనుకున్నాడు రాజు. నిధులలేమి వెక్కిరించడంతో ఆ పని లేలేకపోయాడు. పొదుపు చర్యలలో భాగంగా తనే వేటకు వెళ్ళాలని నిర్ణయించుకొని మంత్రితో సంప్రదించాడు. ప్రభు, రాజ్య ఆర్థిక పరిస్థితి ఆందోళనకరంగా ఉందని మీ ప్రాణాలను పణంగా పెట్టడం శ్రేయస్కరం కాదు. ఈ సమస్యకు పరిష్కార మార్గం ఇంకేదైనా ఆలోచిస్తే బాగుంటుంది అన్నాడు మంత్రి. ప్రజల కష్టాలలో స్పందించని పాలకుడు క్రూరుడితో సమానం. అటువంటి రాజు బతికి ఉన్నా లేనట్లే. నిరంతరం ప్రజాసేవకుడు ప్రభువు. ఒక మంచి ప్రభువుగా ప్రజల ఆదరణ పొందటమే నా జీవితాశయం అంటూ వేటకు బయలుదేరాడు విక్రమకేతుడు. ప్రభువును బట్టే మంత్రి అంటూ విక్రమకేతుణ్ణి అనుసరించాడు మంత్రి. ఇద్దరూ అడవిలో కొంత దూరం ప్రయాణించాక పొదల చాటున పొంచి ఉన్న పులి కనిపించింది. అది బాగా బలిసి ఉంది. అది తమపై దాడి చేసేలోపు అప్రమత్తమై బాణాన్ని సంధించాడు విక్రమకేతుడు. పులికి తగిలిన బాణం నేలపై పడింది. ఆశ్చర్యపోయి దగ్గరకు వెళ్ళి చూశారు. అది ఒక శిల్పం. ఇంకొంచెం ముందుకు వెళ్ళారు. ఒక సింహం లేడిని నోట కరుచుకొని నిలబడి ఉంది. తమతో పాటు తీసుకువచ్చిన గుర్రాలు ఆ సింహాన్ని చూసి విదిలించుకొని పారిపోయాయి. రాజు బాణాన్ని గురి చూసి సంధించబోయాడు. ప్రభు, ఇది శిల్పమే అన్నాడు మంత్రి. ముందుకు వెళ్తున్న కొద్దీ జీవం ఉట్టిపడిన క్రూరమృగాల శిల్ప సంపద అక్కడక్కడా కనిపించింది. ప్రజల్ని భయభ్రాంతుల్ని చేయడానికి శత్రురాజులు పన్నిన పన్నాగమని మంత్రికి అనుమానం వచ్చింది. కాలినడకన కొద్ది దూరం నడిచాక ఆ ఇద్దరికీ ఒకచోట ఒక వ్యక్తి శిల్పానికి రంగులు అద్దుతూ కనిపించాడు. ఇంతవరకు చూసిన శిల్పాలకు ఈ వ్యక్తికి సంబంధం ఉందని గ్రహించి, ఎవరు నువ్వు అని గద్దించి అడిగాడు మంత్రి. ఎదురుగా రాజు, మంత్రి కనిపించటంతో రంగులు అద్దుతున్న వ్యక్తి గౌరవం కొద్దీ నిలబడ్డాడు. నేను మీ రాజ్య పౌరుడిని. శిల్పాలను చెక్కి రంగులు అద్దడం నా వృత్తి అని సమాధానమిచ్చాడు శిల్పి. శత్రురాజులతో చేతులు కలిపి ఈ పని చేస్తున్నావా? కోపంతో ప్రశ్నించాడు.
మాతృభూమిపై మమకారంతో ఈ పని చేస్తున్నాను. శత్రురాజులతో నాకు సంబంధం లేదు. కళను ప్రదర్శించటంలో నా దేశ ప్రతిష్టను నిలబెట్టాను గర్వంగా చెప్పుకున్నాడు శిల్పి మంత్రితో. నీ చేతిలో ముస్తాబైన సజీవ శిల్పాలను చూసి అభినందించక తప్పదు. కానీ అదే సమయంలో నీవు దేశద్రోహానికి పాల్పడుతున్నావు. ఈ సజీవ శిల్ప సంపదను చూసి భయకంపితులైన ప్రజలు అడవి వైపు రావటం మానుకున్నారు. ప్రజల్ని భయకంపితుల్ని చేయడం నేరమే కదా అని అడిగాడు విక్రమకేతుడు. తెలుసు ప్రభు, ప్రజల్ని భయపెట్టడాలనే ఈ శిల్ప సంపద సృష్టించాను సమాధానమిచ్చాడు శిల్పి. ఎంత ధైర్యం, ఏమి ఆశించి ఈ పని చేస్తున్నావు అంటూ వరలో కత్తి తీయబోయాడు మంత్రి. శాంతించండి, కరువు బారిన పడిన రాజ్యాన్ని సుభిక్షంగా ఉంచడానికే ఈ ప్రయత్నం అన్నాడు శిల్పి. ఎలా? అర్థం కాక అడిగాడు విక్రమకేతుడు. రాజ్యంలో వర్షాలు కురవకపోవడానికి కారణం అంతరించిపోతున్న అడవులని తెలుసుకున్నాను. ఒకప్పుడు అడవుల్లో క్రూరమృగాలు ఉండటం వలన అడవుల్ని నరకడానికి సాహసించేవారు కాదు. ఇప్పుడు అడవుల్ని నరికి క్రూరమృగాల్ని సంహరిస్తున్నారు ప్రజలు. క్రూరమృగాలు లేని అడవులంటే ప్రతి ఒక్కరికి అలుసే. నరికివేస్తున్న అడవుల్ని రక్షించకపోతే భావితరాలను చేజేతులారా భక్షించిన వాళ్ళమవుతాం. నా వంతు సహాయం చేద్దామనే ఈ శిల్ప సంపదను సృష్టించాను. ఇవి నిజమైన జంతువులేనన్న భ్రాంతిలో ప్రజలు ఉన్నారు. అందుకే అడవి సమీపానికి రావడానికే భయపడుతున్నారు. ప్రజల తాకిడి తగ్గితే చెట్టు చేమ పెరిగి అడవులు వృద్ధి చెందుతాయి అన్నాడు శిల్పి. భావితరాల గురించి పరితపిస్తున్న శిల్పి దేశభక్తిని అభినందించాడు రాజు. నీకేమి కావాలో కోరుకో అన్నాడు. ఈ రహస్యం కొన్నాళ్ల పాటు ప్రజలకు తెలియకుండా మన ముగ్గురి మధ్య ఉండిపోయే వరాన్ని ప్రసాదించండి అన్నాడు శిల్పి. ప్రజాక్షేమమే స్వార్థంగా బతికే దేశభక్తుడి నువ్వు. ఇప్పటి నీ శ్రమకు ఫలితం భవిష్యత్తులో కురవబోయే వర్షాలన్నమాట అంటూ శిల్పిని ఆలింగనం చేసుకున్నాడు విక్రమకేతుడు. ఈ విధంగా శిల్పి మరియు రాజు మధ్య సంభాషణ ముగిసింది. కథ సమాప్తం. కథ నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you. ఇప్పుడు చెప్పబోయే కథ పేరు దొడ్డ మనిషి. హాయ్ ఆనంద్, ఎలా ఉన్నావు? ఆనంద్ తనను పిలుస్తున్నది ఎవరా అని వెనుతిరిగి చూశాడు. ఓ, ఎంత సుదినం అరవింద్, నువ్వా, కుశలమేనా అంటూ పలకరించాడు స్నేహితుడిని ఆప్యాయంగా. తామున్నది గుడిలో అని మరిచిపోయి మిత్రులిద్దరూ కౌగిలించుకున్నారు. వీళ్ళిద్దరూ పదవ తరగతి వరకు ఒకే పాఠశాలలో చదివారు. తర్వాత ఆనంద్ పద పై చదువుల కోసం సమీపంలోని నగరానికి వెళ్ళాడు. తర్వాత అతడు ఇంజనీర్ అయి ఒక పెద్ద సంస్థలో మంచి ఉద్యోగం సంపాదించాడు. అరవింద్ ఇంజనీరింగ్లో డిప్లొమా పూర్తి చేసి తర్వాత సొంత పట్టణంలోనే చిన్న దుస్తుల కర్మాగారం పెట్టాడు. చుట్టుపక్కల గ్రామాల్లోని పేద మహిళలను ఉద్యోగాల్లోకి తీసుకొని నిజాయితీగా వ్యాపారం నిర్వహించేవాడు. మిత్రులు ఇద్దరికీ పెళ్ళిళ్ళు జరిగి పిల్లలు పుట్టారు. అయితే ఎవరు ఏ పని చేస్తున్నారన్నది వీరిద్దరికీ తెలియకుండా పోయింది. చాలా కాలం తర్వాత కాకతాళీయంగా వీరిద్దరూ ఆలయంలో కలుసుకోవడం తటస్థించింది. పరస్పరం మాట్లాడుకుంటుండగా ఆనంద్ తన జీవిత శైలిని మిత్రుడి జీవిత శైలితో పోల్చుకోకుండా ఉండలేకపోయాడు. అరవింద్ పట్టణంలోని తన పాత ఇంటిలోనే కుటుంబంతో ఉంటున్నాడు. అరవింద్ సాదా జీవనశైలితో తన బతుకుతున్న తీరును పోల్చుకున్నాడు. విలాసవంతమైన నివాస భవనం, కారు, కులీనురాలైన భార్య, కాన్వెంటుకు వెళుతున్న కుమారుడు, పోల్చుకోవడానికి కూడా వీల్లేనంత సంపన్న జీవితం అతనిది. తర్వాత అరవింద్ మిత్రుడిని తన దుస్తుల కర్మాగారానికి తీసుకువెళ్ళాడు. అక్కడికి వెళ్ళగానే ఆనంద్కి చిరాకేసింది. పాత యంత్రాలు, నిరక్షరాస్యులైన కార్మికులు, ఇరుగ్గా ఉన్న కర్మాగారం, దీన్ని చూడటానికి తను వచ్చింది అనుకుంటూ ఆనంద్ తన కర్మాగారంలోని కొత్త యంత్రాలను, నూతన సాంకేతిక శక్తిని సరిపోల్చుకున్నాడు. ఎంత భాగ్యహీనుడు, నా ఫ్యాక్టరీకి వచ్చి చూస్తేనా అనుకుంటూ తనలో కలిగిన ఏహ్యభావాన్ని ఆనంద్ దాచుకోలేకపోయాడు. మిత్రుడి మనస్సులో చెలరేగుతున్న భావాలను అరవింద్ పసిగట్టాడు. ఆనంద్, అధునాతన కర్మాగారంలో పనిచేస్తున్న నీతో పోలిస్తే నేను నడుపుతున్న ఈ షెడ్ని కర్మాగారంగా పిలవలేను. నా దగ్గర పనిచేస్తున్న వారిని నీ కింద ఉండే నిపుణ కార్మికులతో పోల్చలేను. నా వద్ద పనిచేస్తున్న వారు ప్రధానంగా భర్తలను కోల్పోయిన వారు, వికలాంగ మహిళలు, అనాథలు. నిజం చెప్పాలంటే ఈ కర్మాగారాన్ని లాభం కోసం నేను నడపలేదు. నా తండ్రి పదే పదే నాతో చెప్పేవాడు, కుటుంబాన్ని పోషించడం అనే స్వార్థ చింతనతో మాత్రమే మనం సంపాదించకూడదు. ఇతరుల కోసం కూడా మనం సహాయపడాలి. నిరాశ్రయుల కోసం, పేదలకు సహాయం చేస్తూ అందించాల్సిన విధి మనపై ఉంది. వాళ్ళు గౌరవంగా బతికేలా చూడాలి. మీ సంస్థలో ఉన్నతాధికారిగా పనిచేస్తూ నువ్వు పొందుతున్న దానికంటే అనేక రెట్లు సంతృప్తిని నేను పొందుతున్నాను. ఆనంద్ తెల్లబోయాడు. అరవింద్ చెప్పింది నిజం. తాను తన భార్యా పిల్లల కోసం బతుకుతుంటే తన మిత్రుడు ఇతరులు గౌరవంగా జీవించడానికి సహాయం చేస్తున్నాడు. అలాంటి మిత్రుడిని తనకంటే అల్పుడిగా చూడటం ఎంత మూర్ఖత్వం! ఆనంద్ తలదించి గొణుక్కున్నాడు. నిజంగానే దొడ్డమనిషి. కథ సమాప్తం. కథ నచ్చితే లైక్ చేయండి. ఇప్పుడు చెప్పబోయే కథ పేరు రాజుగారి కోపం.
మంజూష పురీషాధీశుడు మహేంద్రవర్మకి ముక్కు మీద కోపం. ఒకసారి ఆయన భోజనం చేస్తుండగా పంటి కింద రాయి తగిలిందని కోపోద్రిక్తుడై వంటవాడు గోవిందుడిని పిలిపించాడు. గజగజ వణుకుతూ క్షమించమని వేడుకున్న గోవిందుని కనికరించి వదిలేయక అంత చిన్న తప్పిదానికే అతని రెండు చేతులు ఖండించమని రాజుగారు ఆజ్ఞ జారీ చేశాడు. మరో సందర్భంలో సంగీత కచేరీ జరుగుతుండగా గాయకుడు శివానందుని గొంతు కొద్దిగా బొంగురుపోయింది. అంత చిన్న పొరపాటును కూడా సహించలేక శివానందుని గొంతు కోసి స్వరపేటిక తీసివేయాల్సిందిగా మరొక కఠోర ఆజ్ఞని జారీ చేసి అక్కడి నుండి వెళ్ళిపోయాడు మహేంద్రవర్మ. కానీ మహేంద్రవర్మకున్న అలవాటు ఏమిటంటే పట్టరాని ఆవేశంతో అతను ఇలాంటి కఠోర శిక్షలు విధించినా అవి అమలు అసలు అవి అమలు జరిగేది లేనిది తర్వాత పట్టించుకోడు. ఒకరోజు మహేంద్రవర్మ నగర వీధుల్లో గుర్రంపై సంచరిస్తుండగా లోగడ తను శిక్షించిన గోవిందుడు, శివానందుడు కనిపించారు. అవిటివాడిగా ఉండవలసిన గోవిందుడు చక్కగా తన రెండు చేతులతో కూరగాయలు అమ్ముకుంటున్నాడు. మూగవాడిగా ఉండవలసిన శివానందుడు పిల్లలకు పాఠాలు బోధిస్తూ పాఠశాల నడుపుతున్నాడు. వారిని గుర్తించిన మహేంద్రవర్మ అంతఃపురానికి తిరిగి వచ్చి తన శిక్షలు సవ్యంగా అమలు జరగనందుకు ఆశ్చర్యపడ్డాడు. మహామంత్రిని అందుకు బాధ్యుడిగా భావించి వివరణ కోసం అతన్ని పిలిపించాడు. మహామంత్రిని చూస్తూనే రాజు ఒకింత ఆగ్రహంతో, మంత్రివర్య, లోగడ నేను చేతులు ఖండించమని, గొంతు కోసేయమని శిక్షించిన వంటవాడు, గాయకుడు ఈరోజు కనిపించారు. నా ఆజ్ఞని ఉల్లంఘించి వారికి క్షమాభిక్ష పెట్టి విడిచిపెట్టడంలో మీ అంతరార్థం ఏమిటి? నా మాటకి ఇక విలువ లేనట్లేనా అని ప్రశ్నించాడు. మహేంద్రవర్మ ఆగ్రహానికి కారణం తెలుసుకున్న మంత్రి, మహారాజా, అల్పమైన వారి పట్ల పొరపాట్లకు క్షణికావేశంలో మీరు విధించిన శిక్షలు ఎంతమాత్రం సమంజసమైనవి కావు. అంతేకాక మీ ఆజ్ఞానుసారం మీరు విధించిన శిక్షలు కూడా నేను అమలు జరిపాననే అనుకుంటున్నాను అన్నాడు. విషయం అర్థం కాని మహేంద్రవర్మ, వాళ్ళిద్దరూ ఏ అవిటితనము లేక సక్రమంగానే తిరుగుతున్నప్పుడు నా శిక్షలు అమలు జరిగినట్లు ఎలా అవుతుంది అని సందేహాన్ని వెలిబుచ్చాడు. రాజుగారు కొద్దిగా తగ్గినట్లు గ్రహించిన మంత్రి, మహారాజా, నిజానికి వంటవాణ్ణి, గాయకుణ్ణి మీరు వాళ్ళ వృత్తిపరంగా శిక్షించారు. కానీ వ్యక్తిగతంగా వాళ్ళపై మీకేమాత్రం కోపం లేదు. అందుకే వాళ్ళని నేను ఆయా ఉద్యోగ స్థానాల నుంచి తప్పించి రాజస్థానం నుంచి వెలివేశాను. అలా గోవిందుడిలో నిష్ణాతుడైన పాకశాస్త్ర ప్రావీణుడిని, శివానందుడిలో మెరుగైన కళాకారుణ్ణి శాశ్వతంగా సమాధి చేసేశాను. ఒక విధంగా మీరు విధించిన శిక్షణలనే శిక్షలనే అహింసాత్మక మార్గంలో నేను అమలు జరిపాను అని వివరించాడు. అంగీకార సూచకంగా రాజు తలపొంగించాడు. కథ సమాప్తం.
ఇప్పుడు చెప్పబోయే కథ పేరు కయ్యంలో వియ్యం. సుమారు నాలుగు వందల సంవత్సరాల కిందట మైసూర్ ప్రాంతంలో ఒక రాష్ట్రాన్ని పురుషోత్తముడనే రాజు పరిపాలిస్తూ ఉండేవాడు. ఆయన గంగవర గంగ వంశానికి చెందినవాడు, గౌరవనీయుడైన ప్రభు, అవివాహితుడు కూడా. తనకు తగిన కన్య దొరికితే తప్ప పెళ్లాడనని పట్టుదల వహించాడు. అకాలంలో కాంచీపురాన్ని ఏలే కంచిరాజుకు ఒక కుమార్తె ఉండాలి. సరే, ఆ కాలంలో కాంచీపురాన్ని ఏలే కంచిరాజుకు ఒక కుమార్తె ఉండేది. ఆమె లోకైక సుందరి అని పేరు పొందింది. పురుషోత్తముడికి ఈ కన్య అన్ని విధాలా తగినదని లోకంలో ఒక వదంతి బయలుదేరింది. ఈ వార్త పురుషోత్తముడి తండ్రికి చేరగానే ఆయన కంచిరాజుకు పురోహితుని ద్వారా రాయబారం పంపించాడు. పెళ్లి చూపులకు ఏర్పాటు కూడా జరిగింది. కంచిరాజు వారికి సమస్తమైన మర్యాదలు జరిపించి తమకు కావలసిన భోగట్టాలన్నీ తెలుసుకున్నాడు. పురుషోత్తముడు గొప్ప వంశానికి చెందిన యువకుడు, మంచి విద్యావంతుడు, శక్తి సామర్థ్యాలు కలవాడు, అన్నిటికీ మించి ఉన్నతమైన అంతస్తు కలిగినవాడు. పైగా ఆ సమావేశంలో పురుషోత్తముడు కంచిరాజు కూతురు ఒకరినొకరు చూసుకొని మనసులో ఇష్టపడ్డారు. ఇన్ని విధాలా అనుకూలంగా ఉండే పురుషోత్తముని సంబంధం కంచిరాజుకు బాగా వచ్చింది. అందుచేత కాయపరిచి కబురు చేద్దామని అనుకుంటున్నాడు. పురుషోత్తముడు కూడా ఈ సంబంధం నిశ్చయమైనట్లే భావించి తన రాజ్యానికి వెళ్ళిపోయాడు. అయితే తీరా పురుషోత్తముడు మరదలి మరలిపోయిన తరువాత కంచిరాజుకు ఒక చిత్రమైన సంశయం పట్టుకున్నది. అది ఏమిటంటే, గంశ గంగవంశపు రాజులు గొప్ప భక్తులు. తరతరాలుగా వారు జగన్నాథ స్వామిని కొలుస్తూ ఉండేవారు. పుణ్యక్షేత్రమైన శ్రీ జగన్నాథంలో స్వామికి బ్రహ్మాండమైన ఆలయం నిర్మించింది కూడా వారే. అనగా గంగవంశ ప్రభువులే స్వయంగా స్వామివారికి కైంకర్యాలు జరిపించడం ఆ రాజులకు వంశాచారమై ఉంటున్నది. ఇలా వంశపారంపర్యంగా వస్తున్న ఆచారాన్ని అనుసరించి ఏడాదికి ఒకసారి లాంఛనప్రాయంగా పురుషోత్తముడు కూడా జగన్నాథస్వామి వారి ఆలయానికి వెళ్ళడం, ఉత్సవ సమయమందు స్వామికి సేవ చేసినట్లు సూచనగా బంగారు కట్టుగల చీపురుతో అట్టే నేల ఊడవడం మామూలు. ఈ సంగతి తెలిసిన కంచిరాజు మనసు మార్చుకొని, ఊడ్చేవాడికా నా కూతురినిచ్చి పెళ్లి చేయటం, ఇవ్వనుగాక ఇవ్వను అని ఖచ్చితంగా చెప్పి పురుషోత్తముడి తండ్రికి కబురు పంపించాడు. కంచిరాజు పంపిన కబురు చెవిని పడగానే పురుషోత్తముడికి చెప్పలేని పౌరుషం వచ్చేసింది. అందులోనూ ఈ విధంగా తమ ఇలువెలపోయిన స్వామివారినే దూషించటంతో అతను ఉగ్రుడై కంచిరాజుకు శాస్తి చేయాలని ప్రతిజ్ఞ పట్టాడు.
పురుషోత్తముడు ఇలా ప్రతిజ్ఞ పట్టిన మరి కొద్ది రోజులలోనే రాజు సేనలు పారిపోయి రాజు సేనలు పోయి కంచి రాజ్యాన్ని ముట్టడించినాయి. అయితే కంచిరాజు చూడగా సామాన్యుడు కాదు. ఆ యుద్ధంలో గంగవంశపు సేనలను అవలీలగా తరిమివేశాడు కంచిరాజు. ఓడిపోయిన పురుషోత్తముడు నిరాశ చెందలేదు. ఈసారి రెట్టింపు ఉత్సాహంతో మరింత ఎక్కువగా సైనిక బలం సమకూర్చుకొని ఇంకా ఎక్కువ పట్టుదలతో రెండవసారి యుద్ధానికి వెళ్ళాడు. ఎంత సమర్థుడైనప్పటికీ కంచిరాజు ఈ మారు జరిగిన మహాయుద్ధంలో నెగ్గలేకపోయాడు. ఎవరైతే కంచిరాజు ఓడిపోయాడో కసికొద్దీ పురుషోత్తముడు తనకు శత్రువైన కంచిరాజును రాజకుమారిని బంధించమని ఆజ్ఞాపించాడు. ఇప్పుడు తన వశమై ఉన్న ఆ రాజకుమారిని పెళ్లాడటానికి ఎటువంటి అభ్యంతరమూ చేయలేదు గనుక పురుషోత్తముడు అలా చేస్తాడని అనుకున్నారు అందరూ. కానీ పురుషోత్తముడు ఆ పిల్లను పెళ్లాడదలుచుకోలేదు. సరికదా మళ్ళీ కన్నెత్తైనా చూడలేదు. తన మంత్రిని పిలిచి ఆ అమ్మాయిని ఎవడైనా ఊడ్చేవాడి సంబంధం చూచి ముడిపెట్టవలసిందని ఆజ్ఞ ఇచ్చాడు. కోపం కొద్దీ రాజు ఇచ్చిన ఆజ్ఞను పా పాలి పాటించటమా వద్దా అని గట్టి సమస్య పట్టుకున్నది మంత్రికి. అయితే మంత్రి మంచి బుద్ధి కుశలుడు. ఈ విషయంలో ఎంతమాత్రం తొందరపడకూడదు, బాగా నిదానించాలి అనుకున్నాడు. సరేనని రాజు వద్ద సెలవు తీసుకుని ఆ క్షణం ముందే ఎవ్వరికీ తెలియని ఒక రహస్య స్థలంలో కంచి రాజకుమారికి బస ఏర్పరిచి అక్కడే ఆమె సమస్తమైన రాజోపచారాలు జరగటానికి తగిన ఏర్పాట్లు చేశాడు. ఈ సంగతి బ్రహ్మరుద్రులకైనా తెలియదన్నమాట. ఆజ్ఞ ఇచ్చిన తర్వాత పురుషోత్తముడు రాజకుమారిని గురించిన సమాచారమే మరిచిపోయాడు. కంచిరాజుకు కూడా క్రమేణా కోపం తగ్గింది. దురుసుతనంగా తను ఆనాడు తోలనాడినందుకు ఎంతగానో బా పశ్చాత్తాపపడ్డాడు. తరువాత మరికొద్ది నెలల కల్లా మళ్ళీ శ్రీ జగన్నాథ స్వామివారి ఉత్సవాలు వచ్చినాయి. మామూలు ప్రకారం పురుషోత్తముడు స్వామిని సేవించే దీక్షలో నిమగ్నుడయ్యాడు. బంగారు పిడిగల ఒక చీపురును ప్రభువు చేతికి అందించాడు పూజారి. పురుషోత్తముడు అత్యంత భక్తితో స్వామివారి పాదాల వద్ద ఊడుస్తున్నాడు. ఆ సమయాన మంత్రి వచ్చి ప్రభువు ఎదుట వినయంగా చేతులు కట్టుకు నిలబడ్డాడు. అతని వెంబడే సర్వాలంకార శోభిత అయిన ఒక లోకైక సుందరి పూలమాల చేత పట్టుకుని నిలబడింది. మహారాజా, మన్నించాలి. ప్రభువుల ఆజ్ఞ పాటించవలసిన సమయం నాకిప్పుడు దొరికింది. శ్రీ స్వామివారి పాదధూళిని ఊడ్చే సేవించే వానినే నేను భర్తగా ఎంచుకున్నాను అని ప్రతిజ్ఞ పట్టి ఉన్నది ఈ రాకుమారి. ఎక్కడ వెతికినా అటువంటి యోగ్యుడు నాకు కనిపించలేదు. కనుక ఈ కన్యను మళ్ళీ ఏలికకే అప్పగించుకుంటున్నాను అని చెప్పి వెనక్కు తప్పుకున్నాడు.
బుద్ధికుశలుడైన మంత్రి. అప్పుడు కంచి రాకుమారి భక్తితో పూలమాలను పురుషోత్తముడి మెడలో వేసింది. అకస్మాత్తుగా గుడిపై నుంచి పూలవాన కురిసింది. పురుషోత్తముడికి అమితాశ్చర్యం కలిగింది. తలవని తలంపుగా వెనకటి విషయాలు గప్పున గుర్తుకు వచ్చినాయి. ఇదంతా స్వామివారి మహిమే కదా అనుకుని పురుషోత్తముడు ఈ పెళ్లికి తమ సమ్మతిని తెలిపాడు. అప్పుడే కంచిరాజు కూడా విముక్తుడై వచ్చి పురుషోత్తముడికి కంచిరాజు కుమార్తెకి అత్యంత వైభవంగా వివాహం జరిపించాడు. ఈ విధంగా జరిగినందుకు రాజ్యంలో ప్రజలంతా అమితంగా సంతోషించారు. మంత్రి యొక్క బుద్ధి కుశలతకు ఆ బాలగోపాలము వేణోళ్ళ వినుతించారు. ధన్యుని అయ్యాను అనుకున్నాడు కంచిరాజు. కథ సమాప్తం. కథ నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you.